చంద్ర చంద్రవంక శుక్లపక్షము నాటి ఉండేటటువంటి తదియనాటి చంద్రరేఖని కిరీటమునందు ధరిస్తాడు కాబట్టి చంద్రమౌళీశ్వర అన్న నామం పరమశివుడికి అన్వయం. ఆయన చంద్రమౌళీశ్వర అంటే ఆయన సూర్యశేఖర కాదా? ఆయన తలలో ఎప్పుడు సూర్యుడు ప్రవేశించడా? సూర్యశేఖర, భానుశేఖర, మరి పేర్లు ఉన్నాయిగా లోకంలో. మీ పేరు ఏమిటండి అంటే భానుశేఖరండి అంటారు. మీ పేరు ఏమిటండి అంటే సూర్యశేఖరండి అంటారు. మరి సూర్యశేఖర భానుశేఖర అన్వయం కాకపోతే ఎవరి పేరది? పరమశివుడి యొక్క తల మీద సూర్యకిరణములు పడ్డం కానీ సూర్యుడు అన్వయం అవడం కానీ ఉండవా? అంటే శివుడే భానుశేఖరుడు, సూర్యశేఖరుడు. ఎందుకనంటే కొన్ని కొన్ని దేవాలయాల్లో ఆయనములు మారుతున్నప్పుడు సూర్యకిరణములు తిన్నగా బయలుదేరి లోపలికి వెళ్ళి అంతరాలయంలో ఉన్నటువంటి శివలింగం మీద కాసేపు నిలబడి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాయి. కాంచీపురంలో ఏకాంబరేశ్వరుడి దేవాలయంలో అంతరాలయం అక్కడెక్కడో ఉంటుంది లోపల. దాంట్లో పిచ్చుక గూడు, బంగారు పిచ్చుక గూడు ఎలా ఉంటుందో అలా ఉంటుంది శివలింగం. ఓ చిన్న బంగారు పిచ్చుక గూడు నిలబెడితే ఇలా గొట్టంలా ఉండి కింద ఇలా ఉబ్బుగా ఉంటుందే చూడండి, పాములు పట్టేవాళ్ళు వాయిస్తారు, అది ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఆ బంగారు పిచ్చుక గూడు. అలాగే ఉంటుంది కాంచీపురంలో ఏకాంబరేశ్వర లింగం లేదా పృథివీలింగం. దానికి మల్లె నూనెతోటే అభిషేకం, మంచినీళ్లతో చేరు, మట్టి కరిగిపోతుందని. ఆ లింగం అక్కడ ఉంటుంది. ఆలయానికి ప్రాకారం ఎక్కడో ఉంటుంది. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, ఈ వెనక ఉన్నటువంటి వేదిక అంతరాలయం అయితే ఇంచుమించుగా మన దేవాలయం బయట ఉన్నటువంటి గేటు ముఖమంటపానికి ఉన్నటువంటి ప్రాకారం. అక్కడ ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి గోడ రంధ్రంలోంచి ఆయనం మారినప్పుడు సూర్యకిరణం ముందిలా పడుతుంది మంటపంలో. అర్చకులు దాంతో సూక్తం చెప్తూ నడుస్తారు. ఆ కిరణం అలా బయలుదేరి నడుస్తుంది, నడిచి తిన్నగా అంతరాలయంలోకి వెడుతుంది. అంతరాలయంలోకి వెళ్ళి శివలింగం మీదకి వెడుతుంది సూర్యశేఖర. అప్పుడు సూర్యుడు ఎక్కడున్నాడు? శివుడి తల మీద ఉన్నాడు. తర్వాత మెల్లిగా అది పైకి ఇలా వెళ్ళిపోయి అంతర్ధానం అయిపోతుంది ఆ కిరణం. అంటే సూర్యుడు పైకి ఎక్కేస్తాడు. అంత అద్భుతమైనటువంటి శిల్పశాస్త్రం అలా కట్టారు దేవాలయాలు. కాబట్టి సూర్యశేఖర భానుశేఖర శివుడు, తనంత తానుగా చంద్రమౌళీశ్వర శివుడు. మరి ఆవిడ, మరి ఆయన సూర్యశేఖర అయితే ఆవిడ అవకపోతే ఆయన ఇల్లాల ఆవిడండి సగం సగం ఉంటారండి అని ఎలా చెప్పడం? అందుకే శంకర భగవత్పాదుల యొక్క ప్రజ్ఞ ఏమిటంటే ఆవిడ్ని కూడా సూర్యశేఖరి చేశారు. అందుకని ఇప్పుడు ద్వాదశాదిత్యులు కిరీటంలో ఉన్నారు. ఇప్పుడు ఆవిడెవరు? భానుశేఖరి, సూర్యశేఖరి. ఆమె యొక్క కిరీటంలో సూర్యులు కూడా ఉన్నారు. ఒక సూర్యుడు ఎదురుగుండా ఉంటేనే తట్టుకోలేము. అమ్మ అంటే కారుణ్యమూర్తి, కారుణ్యమూర్తి అయినటువంటి అమ్మ అంటే చల్లని తల్లి అంటాం. ద్వాదశాదిత్యులతో కిరీటం ఉంటే ఇలా వెళ్ళి చూసేవాడెవడు, దగ్గర నిలబడేవాడెవడు, వేడి కాదు. అందుకని శంకరులు అన్నారు, హిమగిరి సుతే కిరీటం తే హైమం.
అమ్మా, నీ కిరీటం బంగారంతో చేయబడి ద్వాదశాదిత్యులు పొదగబడి ఉన్నారు, కానీ నువ్వు హిమగిరిసుతే మంచుకొండ యొక్క కూతురివి, అందుకని నువ్వు ఆ ద్వాదశాదిత్యులు ప్రకాశిస్తున్నా మాకు చల్లగానే ఉంటావు. పైగా అమ్మా, నీ కిరీటం దగ్గర ఒక తమాషా ఉంది. ఏమిటో తెలుసా? నువ్వు కేవలం సూర్యశేఖరివి కావు. పరమశివుడు ఎలా చంద్రమౌళీశ్వరుడో అలా నువ్వు కూడా చంద్రమౌళీశ్వరివి. ఎందుకని? తదియనాటి చంద్రరేఖ ఉన్నటువంటి కిరీటాన్ని ఒక్క పరమశివుడే కాదు పెట్టుకునేది, అమ్మవారు కూడా పెట్టుకుంటుంది. మీరు కంచి వెళ్ళి కామాక్షి పరదేవత యొక్క కిరీటాన్ని చూస్తే ఇలా ఉంటుంది, ఎంత స్పష్టంగా కనపడుతుంటుందో ఆ చంద్రరేఖ. ఆవిడ చంద్రరేఖని ధరిస్తుంది. కామాక్షి పరదేవత అంటే ఎవరో చెక్కిన విగ్రహం అనుకునేరేమో, అదొక పరమాద్భుతం. ఎందుకంటే విగ్రహాన్ని తయారు, మొన్న మేము గోపాలకృష్ణ గారు అందరూ వెళ్ళినప్పుడు నేను అక్కడ చెప్తుంటే ఇంతలో శాస్త్రి గారు వచ్చారు శ్రీకార్యం. వారిని నేను అడిగాను కూడా, ఏమంటే నీ చెప్పింది సత్యమేనా అంటే అయ్యయ్యో పరమసత్యం అండి అది అని చెప్పారు చల్లా విశ్వనాథ శాస్త్రి గారు. ఎక్కడైనా దేవాలయంలో విగ్రహం చేస్తే కింద నుంచి రంధ్రం పెట్టి గురుజులోకి దింపుతారు, విగ్రహం కదలదిహ. ఒక్క కంచిలో ఉన్నటువంటి కామాక్షి పరదేవత విగ్రహం మాత్రం దేనికి అంటుకుని నిలబడదు. దానికి కింద దేని ఆధారపీఠం లేదు. అమ్మవారు ఇలా ఉంటుంది, కింద ఏం ఉండదు, దేనికి తగలదు ఆవిడ, గాలిలో ఉంటుంది మూర్తి. మీరు అర్చకులు కొంచెం గట్టిగా తోస్తే కాస్త కదులుతుంది, కనపడకుండా ఒక అడ్డుపీఠం ఉంటుంది. అది ఒకప్పుడు ఏమైందంటే ఆలయానికి కుంభాభిషేకం చేస్తున్నప్పుడు ఇప్పుడు ఉన్న కంచికామకోటి పీఠాధిపతులు జయేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఆ పలక తీసి చూడండి అన్నారు. ఏమి లేదు, అమ్మవారు ఆధారం లేకుండా ఉంది, ఇలా గాలిలో తేలుతోంది విగ్రహం. ఆయన చూసి ఆశ్చర్యపోయి కొద్దిగా పైకెత్తండి అన్నారు. నాలుగు వైపులా పట్టుకుని కొంచెం ఇలా అన్నారు. ఒక్క అరాంగుళం పైకి లేచింది అంతే. ఇలా లేచిందంతే కుంభవృష్టి కురిసేయడం మొదలెట్టింది కాంచీపురం అంతా. అస్సలు ఉత్తర క్షణం మీరు నన్ను నమ్మండి అంతే, నేను అంతకన్నా కోటేశ్వరరావు గారు అబద్ధాలు ఆడాడు అని మీరు అనుకుంటే మీరు కాంచీపురం వెళ్ళి కనుక్కోండి. పోనీ కామకోటి పీఠాధిపతుల దాకా వెళ్ళలేమంటే శ్రీకార్యం చల్లా విశ్వనాథ శాస్త్రి గారు అక్కడే ఉంటారు మూడో ఇంట్లో, మీరు వెళ్ళి అడగండి విశ్వనాథ శాస్త్రి గారిని. ఒక అరంగుళం కదిలింది, కాంచీపురం కాంచీపురం అంతా కుంభవృష్టి కురిసేసింది. ఎంత కుంభవృష్టి అంటే మనిషికి ఎదురుగుండా ఉన్నది కనపడాల, అంత వాన పడిపోయి కొద్ది నిమిషాల్లో కాంచీపురంలో కామాక్షి దేవాలయం వెనకాల ఉన్నటువంటి కోనేరు నిండిపోయింది. అంత లోతుగా ఉంటుంది కోనేరు. కోనేరు నిండిపోయి వరదొచ్చింది. పరిగెత్తుకొచ్చి పీఠాధిపతులకి చెప్పారు, అయ్యా వెనక కోనేరు కూడా నిండిపోయిందని. ఒరే కిందకి పెట్టేయండి అన్నారు. మళ్ళీ ఏ అర అంగుళం పైకెత్తారో దాన్ని మళ్ళీ అలా కిందకి దింపారు, అంతే, వాన అయిపోయింది. ఇది యథార్థంగా జరిగింది ఈ మధ్యనే కుంభాభిషేకం జరిగినప్పుడు. కామాక్షి పరదేవత ఏ పీఠం మీద కూర్చుని ఉండదు ఆ తల్లి, అలా లేచి ఉంటుంది.
ప్రపంచం మొత్తం మీదటువంటి తల్లి లేదిహ. ఎందుకంటే ఆవిడ సజీవమైనటువంటి తల్లి, అదేదో విగ్రహం కాదు. అందుకే కన్నులు ఇక్కడి నుంచి ఇక్కడికి తిప్పుతుంది. ఆమెని చందనమూర్తిగా అలంకారం చేసి కర్పూరహారతి ఇస్తున్నప్పుడు స్పష్టంగా కనపడతాయి ఆ కళ్ళు తిప్పడం. అసలు గోపాలకృష్ణ గారు అయితే రెండు చేతులు ఎత్తి నమస్కారం చేసి ఒక రకమైనటువంటి గొప్ప అనుభూతిలోకి వెళ్ళిపోయారంతే. అయ్యో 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 అని అరుస్తూ ఉండిపోయారు. ఆ తర్వాత కూడా తలుచుకున్నప్పుడల్లా అసలు ఆయన తెల్లబోయారు. అంత స్పష్టంగా తిప్పుతుంది కళ్ళు. చందనమూర్తిగా ఉన్నప్పుడు చూడాలి. మా అదృష్టం, మేము వెళ్ళినో తెల్లవారుజామున చందనాలంకృతం అయ్యింది, హారతి ఇచ్చి చూపించారు. అంత బాగా తిప్పుతుంది కళ్ళు, అలా కనపడతాయి. నల్లటి కనుగుడ్లు హారతితో పాటే ఇలా తిరుగుతాయి, హారతి లేకపోయినా తిప్పుతుంటుంది. అటువంటి తల్లి పరదేవత కొలువై ఉంది కంచిలో కామాక్షి స్వరూపంతో. కాబట్టి అటువంటి తల్లి కనుక ఆమె చంద్రమౌళీశ్వరి కాకుండా ఎలా ఉంటుంది? పైగా చంద్రుడు ఆమెకి పరమభక్తుల్లో ఒకడు. మనుశ్చంద్ర కుబేరశ్చలోపాముద్రాచ మన్మథ అగస్తీరగ్ని సూర్యశ్చ ఇంద్రస్కంద శివస్తథ క్రోధభట్టారకో దేవ్యాద్వాదశామి ఉపాసకాః. పన్నెండు మందిలో చంద్రుడు ఒకడు. మరి చంద్రరేఖ లేకుండా ఎలా కుదురుతుంది? అందుకని తదియనాటి చంద్రరేఖ కూడా ఉంది కిరీటంలో. ఇప్పుడు ఆమె కిరీటంలో ద్వాదశాదిత్యులు ఉన్నారు, ఆమె కిరీటంలో చంద్రరేఖ ఉంది, చంద్రుడు ఉన్నాడు. ఇప్పుడు ఆమె ఎవరు? చంద్రమౌళీశ్వరి, సూర్య చంద్రమౌళీశ్వరి. శివుడెవరు? చంద్రమౌళీశ్వర, సూర్య చంద్రమౌళీశ్వర. ఇప్పుడు ఇద్దరికీ ఏమైనా తేడా ఉందా? ఇది శంకర భగవత్పాదుల యొక్క అద్భుతం. సరే, అక్కడ వరకు బాగుందండి, ఇది పెద్ద విశేషం ఏముందండి, ద్వాదశాదిత్యుల్ని తీసుకొచ్చి మణులుగా పెట్టారు, ఊహ చేశారు అంతే కదా. అక్కడికి పోలా శంకరాచార్యుల వారి ఊహ. చంద్రరేఖ అలా ఉండదు, దాంట్లోంచి అమృతపు బిందువులు పడుతూ ఉంటాయి. అదే కదా మరి వేదం చెప్తోంది. ఆ పాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమా విస్ఫుర జ్యోతిస్ఫాటిక లింగమౌళి విలసత్పూర్ణేందువంతామృతై అస్తోకాప్లుతమేకమీశమనిశం రుద్రాను వాకాం జపం ధ్యాయేత్ ఇప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేచ్చివం అని చెప్పింది యజుర్వేదం. ఆయన పరమశివుని యొక్క తల మీద ఉన్నటువంటి చంద్రరేఖలోంచి పడుతున్నటువంటి అమృతధారల చేత తడుస్తూ ఉంటాడు. మరి అమృత బిందువులు పడుతుంటాయి కదా అందులోంచి. ఇప్పుడు చంద్రకిర చంద్రబింబంలోంచి అమృత బిందువు పడుతుంటే ఈ ద్వాదశాదిత్యుల యొక్క కిరీట ద్వాదశాదిత్యులు కిరీటంలో మణులుగా ఉన్నారు కదా, మరి ఆదిత్యుల్లోంచి కిరణాలు వస్తాయి కదా, సూర్యకిరణాలు. సూర్యకిరణం వచ్చి వాన చినుకులో ప్రవేశించినట్టు అమృత బిందువులో ప్రవేశిస్తే ఇంద్రధనస్సు వస్తుందా రాదా? ఎన్ని ఇంద్రధనస్సులు వస్తాయి అప్పుడు పైన? ఎన్ని బిందువులు పడుతున్నాయో, ఎన్ని కిరణాలు వస్తున్నాయో, ఎన్ని ఇంద్రధనస్సులు ఏర్పడతాయో అప్పుడు ఆవిడ తలవంక ఒక్కసారి చూడండి.
కార్తీక మాసంలో కృష్ణపక్షంలో అమావాస్య ముందు వచ్చేటటువంటి చతుర్దశి ఏది ఉందో దాన్ని రూప చతుర్దశి అంటారు. ఆ రోజున అమ్మవారి కిరీటం ఆకాశంలో దర్శనం అవుతుంది అని, ఖగోళపరంగా అన్వయం అవుతుంది అప్పుడు అని, సూర్యచంద్రుల యొక్క కదలిక చేత. అందుకే దాన్ని రూప చతుర్దశి అని పిలుస్తారు. మకుట దర్శనం అవుతుంది ఆ ఆకాశంలో అని. అంత గొప్పగా అన్ని ఇంద్రధనస్సులు ఏర్పడతాయి. ఇప్పుడు ఇలా చూస్తే ఇక మీరు కళ్ళు మూయగలరా? ఒక్క ఇంద్రధనస్సు చూశారనుకోండి, అబ్బా ఎంత బాగుందో అంటారు. ఆమె కిరీటం మీద ఎన్ని ఇంద్రధనస్సులు! ఇంద్రుడి ధనస్సు అమ్మవారి కిరీటం మీద ఉండడమే. ఆ ఇంద్రుడు అమ్మవారికి పాదాక్రాంతుడు. కేనోపనిషత్తులో ఆవిడ ఉమాస్వరూపంగా జ్ఞానబోధ చేసింది ఇంద్రుడికి. ఇంద్రుడికి శక్తిని ఇచ్చేది ఆవిడే. అంటే ఇంద్రుడు సేవిస్తూ ఉంటాడు ఆవిడ్ని. ఇంద్రధనస్సులో ఆమె కిరీటంలోంచి అన్ని కనపడుతుంటాయి. ఇప్పుడు మీరు ధ్యానం చేయండి ఒక్కసారి. ధ్యానం చేసి అమ్మవారి కిరీటం వంక ఇలా చూస్తే అసలు మీరు ముప్పిరి కొంటారంతే ఆనందంతో, రోమాంచితం అయిపోయి అలా ఉండిపోతారు. మీకు ఆ వేడి తగలదు ద్వాదశాదిత్యులది. ఎందుకని అంటే ఆ అమృతంతో తడిసిపోతుంటారు. ఆ కిరీటం ఆవిడ చిరునవ్వులోంచి వస్తున్నటువంటి చల్లతనం. ఆమె సహజంగా, అందుకే భయపడకుండా ఉండాలి మీరు. ద్వాదశాదిత్యులు అంటున్నారు, వేడిగా ఉంటుందని అంటారేమోనని వెంటనే హిమగిరిసుతే అని పిలిచారు శంకరాచార్యులు గారు. అప్పుట్ట అది చూడ్డానికి ఎలా ఉంటుందంటేట సనీడే యచ్ఛాయ, పక్షి గూడు ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఆ కిరీటం. ఎందుకంటే ఏదో గుండ్రంగా వర్తులాకారంగా ఉంటే ఎలా, అన్ని ఇంద్రధనస్సులతో ఉంటుంది. లేదా ఒక్క ఇంద్రధనస్సుని ఊహించినా సరే దాని మీద అలా ఏర్పడినట్టు. అసలు మీరు ఆ దర్శనం ఒక్కసారి చేస్తే ఎలా ఉంటుంది? ఎందుకు శంకర భగవత్పాదులు ఇంత కష్టపడి కిరీట వర్ణనాన్ని అంత అద్భుతంగా నామాలు శివస్వరూపం అందులోకి అన్వయం అయ్యేటట్టుగా తీసుకొచ్చి చూపించడం మనకి? అంటే అందులో ఒక పెద్ద రహస్యం ఉంది. అమ్మవారికి కిరీట మంత్రం అనో మంత్రం ఉంది. అమ్మవారి కిరీటాన్ని దర్శనం చేస్తే, పరమ భక్తితో అమ్మవారి కిరీటం వంక దర్శనం చేస్తే అటువంటి వారికి జన్మ జన్మాంతరముల నుండి భక్తి లేకుండా బ్రతుకుతున్నటువంటి బ్రతుకు తొలగి పరమ భక్తితో జీవించేటటువంటి స్థితిని పరదేవత అనుగ్రహిస్తుంది. ఒక్క కిరీటాన్ని చూస్తే చాలు. అందుకే కిరీట దర్శనం అంత గొప్పది. మళ్ళీ ఈ కిరీట దర్శనంలో కూడా ఒక విచిత్రం ఉంది. అమ్మవారి మౌళి అంటే అమ్మవారి తల దగ్గర ఒక విశేషం ఉంది. ఏమిటా విశేషం అంటే, ఇప్పుడు శారదా నవరాత్రి ఉత్సవాలు చేస్తున్నామే, ఇటువంటి ఉత్సవాలు చేసినప్పుడు ఉత్సవం ఆ రోజుది పూర్తయిపోయింది అని గుర్తు ఏమిటంటే, సువాసిని తల మీద పళ్ళెం పెట్టుకుని, పళ్ళెం మీద గోధుమ పిండితో చేసినటువంటి ప్రమిద పెట్టుకుని, ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఆవు నెయ్యి ఒత్తితో దీపాలు వెలిగించి మోకాళ్ల మీద కూర్చుని అమ్మవారి తల దగ్గర ఆ కాంతులు పడేటట్టుగా చూపించి, దాని చుట్టూ ముత్యాలు ఉండాలి. ఆ ముత్యాలు ఎంత మాత్రమూ కూడా వాటిని సానపెట్టినవి కాకూడదు, కన్నం ఉండకూడదు, కన్నం ఉండకూడదు, సానపెట్టినవి కాకూడదు. అటువంటి ముత్యములతో పూజ చేసి పళ్ళెంలో ముత్యాలు వేసి ఆ ముత్యాల పళ్ళెం తల మీద పెట్టుకుని అమ్మవారికి హారతిలో కూర్చుని తదనంతరం పళ్ళెంలో ముత్యాలు తీసి అమ్మవారి మీద పాదాల మీద వేసి కార్యక్రమం పూర్తి చేస్తే అటువంటి ముత్యాలు అలా ఎవరు సమర్పించారో ఆ సువాసినికి ఎన్ని కోట్ల జన్మలకి పసుపు కుంకాలకి, బిడ్డలకి, ఐశ్వర్యానికి, ధర్మానికి లోటు లేకుండా ఆ తల్లి కాపాడుతుంది. ఇది శంకర భగవత్పాదులు చెప్పిన రహస్యం.